శ్రీ గురుభ్యో నమః. వీర్యక్షీణత కాలపురుషుని సప్తమ స్థానమగు తుల తదాధిపతి వీర్యకారకుడైన శుక్ర భగవానుడు లగ్న చంద్ర సూర్యుల నుండి, అంటే లగ్నం నుండి కానీ చంద్రుని నుండి కానీ సూర్యుని నుండి కానీ సప్తమ భావము తదాధిపతులు శని రాహువులు సంబంధం ఉండాలి. సప్తమ భావం శుక్రుడు పాపార్ఘణము అందుట రాహువు శని రవి కుజుడు వలన కుజుడు వలన గురువుకు దశమమందు ఛాయాగ్రహము నుండుట, రవిచంద్రులకు వారల సప్తమ భావానికి పాపత్వము ప్రాప్తించుట ఈ వీర్యక్షీణతలో ప్రధానములుగా భావించాలి. అంటే ఈ విధానంగా పరిశీలన చేయాలన్నమాట. ఈ వీర్యక్షీణత అన్నది చాలామందిలో కనబడుతూ ఉంటుంది. శుక్రకణాలు తగ్గిపోయాయండి ఇట్లాంటివి అంటూ ఉంటారు. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ అంటే ఈ వీర్యక్షీణత ఎందుకు వస్తుంది అన్నది దాని గురించి మీకు వివరణ ఇవ్వడం జరిగింది. ఈ వివరణని సహృదయంతో అర్థం చేసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.